నేటి నా మంచి మాట. ఎదుటి వారికి కలదంచు ఏడ్వరాదు, చెట్టు మొదలంట చెడినట్లు చీడబట్టి చెడును తనకు తానే ఈర్ష చెందినంత, చెడును తనకు తానే ఈర్ష చెందినంత మరచిపోబోకుమెప్పుడు నా మంచి మాట. ఆ, ఆ, మిత్రులారా, ఎదుటివారి సిరి సంపదలను, కీర్తి ప్రతిష్టలను, ఉన్నతిని చూచి తనకు అవి లేకపోయేనే అని బాధపడటాన్ని ఈర్ష్య అని అంటారు. ఈర్ష్య ఒక వింతైన జబ్బు. ఈర్ష్య ఒక చెట్టుకు పట్టే చీడ వంటిదే. ఎలా అయితే చీడ ఆ చెట్టును నాశనం చేస్తుందో, ఈర్ష్య కూడా ఆ ఈర్ష్య పడేవాడిని ముందుగా నాశనం చేస్తుంది. కనుక అరిషడ్వర్గాలలో ఒకటైన మాత్సర్యము ను దరిజేరనీయరాదు. ఎదుటివారు ఏ విధంగా ఆ స్థాయిని పొందారో తెలుసుకొని నీవు కూడా ఆ విధంగా కృషి చేసి ఉన్నతిని పొందటాన్ని నేర్చుకోవాలి.